కరీంనగర్ జిల్లా యాదవ మహాసభ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవాలని తిమ్మాపూర్ మండలం యాదవ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. మండలంలోని రామకృష్ణ కాలనీ గ్రామంలో సంఘం మండల అధ్యక్షుడు ఆవుల మల్లేష్ యాదవ్ అధ్యక్షతన సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా బాడీ కాల పరిమితిని ముగిసినందున వెంటనే నూతన కమిటీని ఎన్నుకోవాలని, దానికి అనుగుణంగా కోరు కమిటీ చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రస్తుతమున్న బాడీ సమయం ముగిసినందున వారు యాక్టివ్గా లేరని, దాంతో గొర్రెల కాపరులు సంఘ సభ్యుల సమస్యల పరిష్కారానికి నోచుకోలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సమస్య వస్తే చెప్పుకునేందుకు నాయకుడు లేరన్నారు. జిల్లా కార్యాలయాన్ని పట్టించుకునే వ్యవస్థ లేదని అన్నారు. కోరు కమిటీ సభ్యులు స్పందించి వెంటనే జిల్లా నూతన కార్యవర్గాన్ని నియమించాలన్నారు. కార్యక్రమంలో మానకొండూరు మండల అధ్యక్షుడు నల్లింగ కొమరయ్య యాదవ్, నాయకులు వేల్పుల ఓదయ్య, పొలం రాజయ్య, ఆవుల లచ్చయ్య, ఆవుల రాజు, మర్రి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత జిల్లా యాదవ మహాసభ తిమ్మాపూర్ మండల అధ్యక్షునిగా నేను చెప్పబోయేది ఏమిటంటే, ఈరోజు అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్ష పదవి నా ముగియడం జరిగింది. పాతబాడి జిల్లా అధ్యక్ష పదవి ముగిసింది కాబట్టి కొత్త అధ్యక్షుని, అఖిల భారత యాదవ సభ కొత్త అధ్యక్షుని ఎన్నుకోవాలని కోర్ కమిటీ అధ్యక్షులకు, కోర్ కమిటీ మెంబర్లకు మరియు అలాగే ముఖ్య నాయకులకు ఈ వేదిక ఈ పత్రికా ముఖంగా కోరడం జరుగుతుంది. ఇది ఎలాంటి అభివృద్ధిని నోచుకోకుండా ఈ సంవత్సరం నుంచి కానీ 2 సంవత్సరాల నుంచి దాదాపు కొత్త అధ్యక్షులు వచ్చింది, ఎలాంటి అభివృద్ధి నోచుకోకుండా కుంటుపడుతుంది. రానున్న స్థానిక ఎలక్షన్ కోసం కూడా జిల్లా అధ్యక్ష పదవిని ఎంతో ముఖ్యమైనది. అందుకే దీన్ని ఎంత త్వరగా నిర్ణయం తీసుకొని కోర్ కమిటీ మెంబర్లు దీన్ని ముందుకు తీసుకెళ్లి చర్చించి అందరూ ఏకదాటి పైన నిర్ణయం తీసుకొని ఈ కొత్త కమిటీని ఎన్నుకోవాలని కోరడం. స్థానిక సంస్థల ఎలక్షన్లో అవకాశం ఉన్న మా యాదవులు అందరికీ ఎక్కడైనా ఎవరైనా పోటీ చేసి అవకాశం ఉన్న చోట వారికి కూడా కొంత ఎంతో కొంత ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. కాబట్టి ఇది ఎంత తొందరగా నిర్ణయం తీసుకొని కొత్త బాడీ ఎన్నుకుంటే అంత మంచిదని కోర్ కమిటీ మెంబర్లను కోరడం అనేది.